ప్రజలందరికీ అశుభమైన వార్త చెప్పాలని చెప్పాలనో, లేకుంటే చంద్రబాబు నాయుడు గారి నైజం ఇదే కాబట్టి ఇది సహజమే లేని చెప్పాలనో నాకు అర్థం కావడం లేదు. నిన్నటి దినం ఈ రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ను ప్రవేశపెట్టినారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది రెండవ సంవత్సరం బడ్జెట్. నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా కంప్లీట్గా వందకు వంద శాతము ఎన్నికలకు ముందు ఆయన ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో, ప్రజలకు సంక్షేమ పథకాలను అభివృద్ధికి సంబంధించి ఏమైతే హామీలు ఇచ్చినాడో ఆ హామీలను పూర్తిగా విస్మరించి వాటిని తుంగలో దొక్కి వాగ్దానాన్ని భంగం చేసి నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినారు. ప్రజల పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, ఎన్నికలకు ముందు మీరు చెప్పిన మాట ఏంది? ప్రజల ఓటు చేత గెలిచి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రజలకు మీరు ఇస్తా ఉండే సంక్షేమం ఏంది? నిన్న పెట్టిన మీరు బడ్జెట్లో ఎక్కడైనా ఈ రాష్ట్ర ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే అంకెలు ఏడైనా ఉన్నాయా? మీరు చెప్పిన ప్రధానమైనటువంటి సూపర్ సిక్స్ పథకాలు అందులో ఉన్నాయా? అసలు మళ్ళీ మీకు కొద్దిగా లజ్జ అనే పదము కానీ, సిగ్గు అనే పదము కానీ, గౌరవం అనే పదానికి కానీ ప్రాధాన్యత లేకుండా గొప్పలు చెప్పుకుంటా ఉండారు మీరు, సంకలు గుద్దుకుంటా ఉండారు మీరు, ఈ బడ్జెట్ ఇంత గొప్పది అంత గొప్పది అని చెప్పి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా నేను, మేధావులతో కూడినటువంటి మాటలు కానీ, బడ్జెట్కు సంబంధించి పెద్ద పెద్ద మాటలు కానీ నేను చెప్పదలుచుకోలే. మీకు అర్థమయ్యే సరళమైన సహజమైనటువంటి భాషలోనే, నాకు తెలిసిన వాడుక భాషలోనే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. మొట్టమొదటిది, ఆయన ఇచ్చినటువంటి హామీలలో నేను గెలిచిన వెంటనే, నాకు మీరు ఓటేసి గెలిపించిన వెంటనే ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉంటారో వాళ్ళందరికీ నెల నెలా పదహైదు వందలు ఇస్తానని చెప్పినాడు. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ఆ అక్క చెల్లెమ్మలందరి తరఫున అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ప్రతి సోదరి, యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రతి అక్క వైపు నుంచి అడుగుతా ఉన్నాం, ఇది లేదే ఇప్పుడు ఈ బడ్జెట్లో అంకెలు లేవే.
నీ పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్కు ఓటు వేయించుకున్నావు కదా, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొదలు పెట్టుకుంటే ఇచ్చాపురం వరకు మీ ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా మా మీద గెలిచినారు కదా, గెలిచి విజయ గర్వంతో మీరు విర్రవీగినారు కదా, రెడ్ బుక్ రాజ్యాంగంతో మమ్మల్ని అందరినీ బాధించే ప్రయత్నం చేస్తున్నారు కదా. మరి ఇది ఇచ్చిన మాట గడిచిన ఎనిమిది నెలల కాలము ఎగరగొట్టినారు, గడవబోయే పన్నెండు పన్నెండు నెలల కాలం ఎగరగొడుతున్నారు. అంటే దాదాపుగా ఇరవై నాలుగు నెలలు మాయమైపోయింది ఆడబిడ్డ నిధి. నీకు పదవీ కాలం ఇచ్చింది అరవై అరవై సంవ అరవై నెలలు. అరవై నెలల పదవీ కాలములో నువ్వు గెలిచిన మరుక్షణమే ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని అధికారాన్ని పెత్తనాన్ని అనుభవిస్తూ ఉన్నావు. మరి ఎందుకు ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉండవు? ఈ సంక్షేమ పథకాలు అమలు పరచడానికి ఒక టైం టేబుల్ అవసరమా? నాకు రెండు సంవత్సరాల వ్యవధి కావాలా, మూడు సంవత్సరాల వ్యవధి కావాలా? ఇది ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందా? ఒక ఎన్నికలకు సంబంధించిన రాజకీయ పార్టీ ఎన్నికల్లో పాల్గొన్నప్పుడు మా పార్టీ అధికారంలోకి వస్తానే ఈ సంక్షేమ పథకాలను అమలు పరుస్తాం, ఈ మేనిఫెస్టోలో ఉండే అంశాలను అమలు పరుస్తామని చెప్పిన తర్వాత వెనువెంటనే అమలు పరచడం సాంప్రదాయము, చట్టబద్ధత.